అంతర్జాతీయ ప్రమాణాలతో రూపాంతరం చెందుతున్న తిరుపతి రైల్వే స్టేషన్లో జరుగుతున్న పనులను తిరుపతి పార్లమెంట్ సభ్యులు మద్దెల గురుమూర్తి పరిశీలించారు. తిరుపతి రైల్వే శాఖ అధికారులతో తిరుపతి పార్లమెంట్ సభ్యులు గురుమూర్తి నూతనంగా నిర్మాణానికి నోచుకుంటున్న అంతర్జాతీయ రైల్వే స్టేషన్ పనులను పరిశీలించారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ వివిధ ప్రాంతాల నుండి రైలు మార్గం ద్వారా తిరుపతి రైల్వే స్టేషన్కు విచ్చేస్తుంటారని, భక్తులు, ప్రయాణికులు, యాత్రికుల సౌకర్యార్థం అధునాతన వసతులతో సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. రాబోయే రోజులలో తిరుపతి రైల్వే స్టేషన్ యొక్క ప్రాముఖ్యతను దేశవ్యాప్తంగా ఇనుమడింపజేసేలా రైల్వే స్టేషన్ నిర్మాణ పనులు ఉండాలని సిబ్బందికి తెలియజేశారు. జరుగుతున్న పనులను వేగవంతం చేయాలని సంబంధిత శాఖ అధికారులకు తెలిపారు. తిరుపతి రైల్వే స్టేషన్కు విచ్చేసినటువంటి యాత్రికులు సంతృప్తిగా తిరుగు ప్రయాణం అయ్యేలా పనులు జరగాలని సిబ్బందికి సూచించారు. పనులలో జాప్యం కలగకుండా వేగంగా, నాణ్యతగా పనులు జరగాలని ఎంపీ తెలిపారు.
దాదాపుగా మూడు వందల కోట్ల రూపాయల వ్యయంతో ఈ రైల్వే స్టేషన్ని నిర్మిస్తూ ఉన్నారు. దీని తర్వాత మనకు త్వరలో రాబోయే బస్ టెర్మినల్ నుంచి కూడా స్కై ఒకటి తిరుపతి రైల్వే స్టేషన్కి కనెక్ట్ చేయబడుతుంది. దాని తర్వాత రాబోయే రోప్వే కూడా అనుసంధానించబడి అలిపిరికి దాదాపు ఒక గంటకి రెండు వేల మంది ప్రయాణికులు చేరుకునే విధంగా ఒక రోప్వేను కూడా డిజైన్ చేస్తున్నాం. ఆ ప్రతిపాదన కూడా ఫీజిబిలిటీ రిపోర్ట్ కూడా రెడీ అయింది ఇప్పటికే. దానికి అనుగుణంగా కూడా రైల్వే స్టేషన్లో నిర్మాణాలు ఉండే విధంగా డిస్కస్ చేసుకున్నాం. దానికి కూడా ప్రపోజల్ పెట్టాలని రైల్వే అధికారులని కోరడం జరిగింది. అలాగే వర్షాకాలంలో అన్ని అండర్ పాస్ల్లో కూడా వాటర్ లాగింగ్స్ ఎక్కువైపోయి ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారు. దానికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూసుకోవాలని వర్షాకాలం వస్తుంది కాబట్టి అధికారులని కోరడం జరిగింది. వాళ్ళు కూడా అప్రమత్తతో ఉన్నారు.